గతేడాది సిల్వర్ స్క్రీన్ కు దూరమైన shruti haasan ఈ ఏడాది మాత్రం వరుస క్రేజీ ప్రాజెక్టులతో ప్రేక్షకుల ముందుకు వచ్చేందుకు రెడీ అవుతోంది. దాదాపు నాలుగు సినిమాల్లో హీరోయిన్ గా నటిస్తోంది శృతి. తాజాగా మరో మూవీకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందట. కోలీవుడ్ స్టార్ విజయ్ హీరోగా నటిస్తున్న ఆఖరి చిత్రంలో shruti haasan కూడా చోటు దక్కించుకుందని తెలుస్తోంది. హెచ్ వినోద్ దర్శకత్వంలో Jana nayagan టైటిల్ తో తెరకెక్కుతున్న ఈ చిత్రంలో పూజా హెగ్డే హీరోయిన్ గా నటిస్తుండగా మరో హీరోయిన్ గా shruti haasan ను ఎంపిక చేశారట మేకర్స్. త్వరలోనే ఆమె సెట్స్ లో జాయిన్ కానుందని తెలుస్తోంది. ఈ చిత్రంలో ప్రకాష్ రాజ్, గౌతమ్ మీనన్, మమితా బైజు, బాబీ డియోల్, ప్రియమణి ముఖ్య పాత్రలు పోషిస్తున్నారు. ఈ మూవీకి అనిరుద్ సంగీతం అందిస్తున్నాడు. వచ్చే సంక్రాంతికి Jana Nayagan సినిమా రిలీజ్ చేసేలా ప్లాన్ చేస్తున్నారు మేకర్స్. ఇదిలా ఉంటే పులి తర్వాత విజయ్, shruti haasan కలిసి దాదాపు పదేళ్ల గ్యాప్ తర్వాత నటిస్తున్న చిత్రం ఇది. అలాగే విజయ్ కు లాస్ట్ మూవీ కావడంతో అంచనాలు ఏర్పడ్డాయి.